వ్యూవర్స్ అందరికీ నమస్కారములు. మన ఛానల్ని ఫస్ట్ టైం వాచ్ చేస్తున్న వ్యూవర్స్ అందరూ కూడా వెదర్ రిలేటెడ్ అప్డేట్స్ కోసం తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే మన ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే మన ఛానల్లో వచ్చే వెదర్ అప్డేట్స్ కానీ ఇన్ఫర్మేషన్ కానీ మీకు త్వరగా వేగంగా వచ్చే అవకాశం అయితే ఉంది. నాపై మీరు కురిపిస్తున్న అభిమానానికి, మన ఛానల్పై మీరు చూపిస్తున్న ఆదరణకు నా హృదయపూర్వక కృతజ్ఞతలు. గత ఇరవై నాలుగు గంటలుగా కావలిని కష్టాలు పాలు చేస్తూ, నెల్లూరుని కూడా నష్టాల్లోకి నెడుతూ, తిరుపతి వెంకన్న సాక్షిగా తిరుపతిలో తగ్గేదే లేదంటూ, చిత్తూరులో చితక్కొడుతూ, మదనపల్లిని ముంచెత్తుతూ, సత్యవేడులో శాంతించకుండా వర్షాల జోరైతే తూర్పు రాయలసీమ, దక్షిణ తెల ఆంధ్రప్రదేశ్లో వర్షాలైతే ఎక్కువ చోట్ల విస్తారంగా నమోదవుతున్నాయి. ఇక మనం చెప్పిన విధంగానే ప్రస్తుతం అయితే గత ఇరవై నాలుగు గంటల్లో చాలా చోట్ల వర్షాలు ప్రకాశం జిల్లా, నెల్లూరు జిల్లా, తిరుపతి జిల్లా, చిత్తూరు జిల్లా, అలాగే అన్నమయ్య జిల్లాలో చాలా చోట్ల విస్తారమైన వర్షాలైతే నమోదవటం అయితే జరిగింది. ఈరోజు ఉదయం సమయంలో ప్రస్తుతం అయితే తిరుపతి పరిసర ప్రాంతాలు, అలాగే మదనపల్లి పరిసర ప్రాంతాలు, అలాగే నగరి, చంద్రగిరి, వీటితో పాటుగా పూతలపట్టు పరిసర ప్రాంతాలు, ఈ ప్రాంతాల్లో వర్షాలు విస్తారంగా ప్రస్తుతం ఉదయం సమయంలో అన్నమయ్య జిల్లా కానీ, అలాగే ముఖ్యంగా చిత్తూరు జిల్లా కానీ, తిరుపతి జిల్లా కానీ, సత్యసాయి జిల్లా కానీ, కడప జిల్లాలో చాలా చోట్ల వర్షాలు విస్తారంగా నమోదవుతున్నాయి. కొంచెం కొన్ని ప్రాంతాల్లో ఆగకుండా భారీ వర్షం కూడా నమోదవుతుంది. ఇక ముఖ్యంగా గత ఇరవై నాలుగు గంటల్లో మనం చెప్పిన విధంగానే వర్షాలైతే రికార్డు స్థాయిలో కొన్ని ప్రాంతాల్లో నమోదవటం జరిగింది. ముఖ్యంగా కావలిలో దాదాపు వంద మిల్లీమీటర్ల వర్షం అత్యధికంగా నమోదైతే గత ఇరవై నాలుగు గంటల్లో. ఆ తర్వాత ముఖ్యంగా మనం చూసుకుంటే పామూరులో కూడా దాదాపు తొంభై ఐదు మిల్లీమీటర్ల వరకు వర్షం అయితే నమోదవటం జరిగింది. అలాగే ముఖ్యంగా మనం చూసుకుంటే ఇటు టంగుటూరు పరిసర ప్రాంతాల్లో దాదాపు అరవై మిల్లీమీటర్ల వరకు వర్షం నమోదవటం అయితే జరిగింది. ఒంగోలు లాంటి ప్రాంతాల్లో దాదాపు యాభై మిల్లీమీటర్ల వరకు, అలాగే కనిగిరిలో కూడా దాదాపు నలభై మిల్లీమీటర్ల వరకు వర్షం అయితే నమోదవటం అయితే జరిగింది. మరొక పక్కన ముఖ్యంగా నెల్లూరు జిల్లా, అలాగే ముఖ్యంగా ప్రకాశం జిల్లాలో చాలా చోట్ల విస్తారమైన వర్షాలు గత ఇరవై నాలుగు గంటల్లో నమోదవటం అయితే ప్రస్తుతం మనకైతే అప్డేట్ అయితే ఉంది. కాబట్టి ఓవరాల్గా మనమైతే ఏదైతే చెప్పామో నెల్లూరు జిల్లా, అలాగే ముఖ్యంగా మనం చూసుకుంటే ప్రకాశం జిల్లాలో ఆ విధంగానే వర్షాలు అయితే నమోదవటం అయితే జరిగింది. ముఖ్యంగా టంగుటూరు కానీ, అలాగే ఒంగోలు ప్రాంతం కానీ, కనిగిరి కానీ, అలాగే మార్కాపురం పరిసర ప్రాంతాలు, పొదలి ఈ ప్రాంతాలు చాలా చోట్ల వర్షాలు విస్తారంగా నమోదవటం అయితే జరిగింది. అలాగే ముఖ్యంగా మనం చూసుకుంటే ఇటు నెల్లూరు, కొవ్వూరు ప్రాంతాల్లో కూడా వర్షాలు అయితే కొన్ని చోట్ల విస్తారమైన వర్షాలు గత ఇరవై నాలుగు గంటల్లో నమోదవటం అయితే జరిగింది. ఇక తిరుపతి జిల్లాలో అర్ధరాత్రి తర్వాత నుంచి వర్షాలు మొదలయ్యాయి. ప్రస్తుతం తిరుమల కొండ, అలాగే తిరుపతి, అలాగే వీటితో పాటుగా ముఖ్యంగా మనం చూసుకుంటే వెంకటగిరి కానీ, చంద్రగిరి, నగరి, ఈవెన్ నగరిలో కూడా దాదాపు యాభై మిల్లీమీటర్ల వర్షం నమోదైంది. నగరి కానీ, అలాగే ముఖ్యంగా మనం చూసుకుంటే మదనపల్లి, వీటితో పాటుగా చిత్తూరు పరిసర ప్రాంతాలు, అలాగే ముఖ్యంగా మనం చూసుకుంటే ఇటు కోడూరు ప్రాంతాల్లో కూడా వర్షాలు కొన్ని చోట్ల విస్తారంగా నమోదవుతున్నాయి. కాబట్టి మరొక పన్నెండు నుంచి ఇరవై నాలుగు గంటలు అంటే ఈ రోజు వరకు కూడా వర్షాలు అయితే ఉంటాయి. దాదాపు మీకు పది రోజుల క్రితమే చెప్పడం జరిగింది. ఇరవై మూడో తారీఖు నుండి ఇరవై ఏడో తారీఖు వరకు వర్షాలు ఉంటాయి. ఇరవై ఎనిమిది నుంచి పూర్తిగా వర్షాలు తగ్గుముఖం పడతాయని మీకైతే నేను ఇరవై మూడో తారీఖు నుంచి వర్షాలు అయితే దాదాపు పద్దెనిమిదో లేదో పంతొమ్మిదో తారీఖున మీకు క్లియర్ కట్గా అప్డేట్ కూడా ఇవ్వటం అయితే జరిగింది. మనం చెప్పిన విధంగానే ప్రస్తుతం అయితే వర్షాలు అయితే నమోదవుతున్నాయి. ఇక ఈ రోజు వర్షాలు ఏ విధంగా జిల్లాల వారీగా ఉండే అవకాశం ఉంది అనే దాని గురించి క్లియర్ కట్గా అయితే చూద్దాం. ముఖ్యంగా మనం చూసుకుంటే ఈరోజు భారీ వర్షాలు ముఖ్యంగా తిరుపతి జిల్లా, అలాగే వీటితో పాటుగా మనకి చిత్తూరు జిల్లా, కడప జిల్లాల్లోని కొన్ని ప్రాంతాలు, అన్నమయ్య జిల్లాలోని కొన్ని ప్రాంతాల్లో భారీ వర్షాలు పడటానికి అవకాశాలు అయితే ఉన్నాయి. ఇక ప్రకాశం జిల్లాతో పాటుగా నెల్లూరు జిల్లాలో కూడా అక్కడక్కడ మోస్తరు వర్షాలు, ఒకటి రెండు చోట్ల భారీ వర్షాలు ఉంటాయి. ఇక మెల్లిమెల్లిగా వర్షాలు ప్రకాశం, నెల్లూరు జిల్లాలో ఈ రోజు నుంచి మెల్లిమెల్లిగా తగ్గుముఖం పట్టే అవకాశం అయితే ఉంది. ఇక కర్నూలు కానీ, నంద్యాల కానీ, అలాగే వీటితో పాటుగా అనంతపురం జిల్లాతో పాటుగా ముఖ్యంగా మనం చూసుకుంటే నంద్యాల జిల్లా ఈ ప్రాంతాల్లో ముఖ్యంగా తేలికపాటి జల్లులు, ఆకాశం మేఘావృతమై ఉంటుంది. ఒకటి రెండు చోట్ల మోస్తరు వర్షాలు కూడా పడటానికి అవకాశాలు అయితే ప్రస్తుతం వాతావరణ పరిస్థితిలో ఉంది. ముఖ్యంగా మనం చూసుకుంటే ఉత్తరాంధ్ర జిల్లాలో ఈ రోజు నుంచి వర్షాలు మెల్లిమెల్లిగా తగ్గుముఖం పడతాయి. రేపటి నుంచి ఫుల్ ఫ్లెడ్జ్డ్గా సూర్యుడు అయితే వచ్చే అవకాశం ఉంది. ఈ రోజు అక్కడక్కడ సూర్యుడు కూడా ఎక్కువ ప్రాంతాల్లో ఎక్కువసేపు ఉండే సూచనలు అయితే ఉన్నాయి. కొన్ని ప్రాంతాల్లో అయితే సూర్యుడు బయటకు రావడానికి ప్రయత్నం చేస్తాడు మబ్బుల నుంచి, కానీ కొన్ని ప్రాంతాల్లో సూర్యుడు అయితే పూర్తి స్థాయిలో ఈ రోజు నుంచి వచ్చే అవకాశం ఉంది. రేపటి నుంచి ఫుల్ ఫ్లెడ్జ్డ్ సూర్యుడిని అయితే రేపు నుంచి మనం ఉత్తరాంధ్ర జిల్లాలో చూడటానికి అవకాశాలు అయితే మధ్యాంధ్ర జిల్లాలో అయితే ఉంది. కాబట్టి అనకాపల్లి కానీ, విశాఖ కానీ, విజయనగరం కానీ, శ్రీకాకుళం, పార్వతీపురం మన్యం జిల్లా, అల్లూరి సీతారామరాజు, కాకినాడ, కోనసీమ, తూర్పుగోదావరి, ఏలూరు జిల్లా, పశ్చిమ గోదావరి జిల్లా, కృష్ణా, ఎన్టీఆర్, గుంటూరు, బాపట్ల, పల్నాడులో ఈరోజు కూడా అక్కడక్కడ కొన్ని చెదురుమదురు వర్షాలు, తేలికపాటి జల్లుల నుంచి మోస్తరు వర్షాల వరకు చూడటానికి అవకాశాలు కొన్ని ప్రాంతాల్లో అయితే ఉంది. మరికొన్ని ప్రాంతాల్లో ఈరోజు సూర్యుడు అయితే వచ్చే అవకాశం ఉంది. మ్యాక్సిమం ఈరోజు వరుణుడిపై సూర్యుడు మెల్లిమెల్లిగా తన ప్రతాపాన్ని చూపించి పూర్తిగా కూడా దాదాపు నాలుగైదు రోజుల తర్వాత ఉత్తరాంధ్ర, మధ్యాంధ్ర జిల్లాల్లో సూర్యుడైతే వచ్చే అవకాశం అయితే ప్రస్తుతం ఉన్న వాతావరణ పరిస్థితిలో ఉంది. కాబట్టి ఈ రోజు నుంచి ముఖ్యంగా సూర్యోదయం అయితే మొదలవబోతుంది. అలాగే రేపటి నుంచి ఫుల్ ఫ్లెడ్జ్ సూర్యుని అయితే మనం ఉత్తరాంధ్ర, మధ్యాంధ్ర జిల్లాలో చూడటానికి అవకాశాలు అయితే ఉన్నాయి. ఇక మిగిలిన తిరుపతి, నెల్లూరు ఈ ప్రాంతాల్లో కూడా రేపటి నుంచి సూర్యుడు మెల్లిమెల్లిగా రావడానికి అవకాశాలు అయితే ఉన్నాయి. ఈ రోజుతో దాదాపు ఏపీ వ్యాప్తంగా వర్షాల ముగింపు ఉండబోతుంది. రేపటి నుంచి ఎలాంటి వర్ష సూచన అయితే లేదు. దాదాపు జనవరి ఆరు లేదా ఏడు వరకు కూడా తక్కువ వర్షాలు ఉంటాయి. ఉదయం సమయంలో చలి తీవ్రత పెరిగే అవకాశాలు అయితే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అయితే ఉంది. ఏడు తర్వాత మళ్ళీ వర్షాలు ఉంటాయా లేదా అనేది మీకు మరొక అప్డేట్లు అయితే ఇస్తాను. ఇది ఓవరాల్గా ప్రజెంట్ అయితే ఏపీ యొక్క అప్డేట్. ఇక తెలంగాణ రాష్ట్రం విషయానికి వస్తే గడిచిన దాదాపు డెబ్బై రెండు గంటలుగా, దాదాపు గడిచిన మూడు రోజులుగా మనం తెలంగాణ రాష్ట్ర రైతులకి, ప్రజలకు కూడా చెప్పడం అయితే జరిగింది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజల్ని ఏ విధంగా అప్రమత్తత చేశామో తెలంగాణ రాష్ట్ర ప్రజల్ని కానీ రైతుల్ని కానీ అదే విధంగా అప్రమత్తత చేయడం జరిగింది. ఖచ్చితంగా వర్షాలు మనం ఇరవై ఐదో తారీఖు నుంచి ముఖ్యంగా మనం చూసుకుంటే ఇరవై ఏడు వరకు విస్తారమైన వర్షాలు ఉంటాయని మనము ముఖ్యంగా ఇరవయో తారీఖు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంతో పాటుగానే అప్డేట్ అయితే ఇవ్వడం అయితే జరిగింది. మనం ఏదైతే అప్డేట్ ఇచ్చామో ఆ విధంగానే హైదరాబాద్ నగరంతో పాటుగా తెలంగాణ వ్యాప్తంగా కూడా చాలా చోట్ల ఆకాశం మేఘావృతమై తేలికపాటి జల్లుల నుంచి మోస్తరు వర్షాలు నమోదవుతున్నాయి. అలాగే ఒకటి రెండు చోట్ల ముఖ్యంగా ఒక నలభై నిమిషాల వరకు కొంచెం మంచి వర్షాలు కూడా విస్తారంగా నమోదవుతున్నాయి. కాబట్టి ఈ రోజు కూడా అక్కడక్కడ చాలా చోట్ల చల్లటి వాతావరణంతో కూడిన తేలికపాటి చిరుజల్లుల నుంచి మోస్తరు వర్షాలు ఉంటాయి. ఈరోజు మెల్లిమెల్లిగా సమయం గడిచే కొద్దీ సాయంత్రానికి మెల్లిమెల్లిగా వాతావరణం మారి మెల్లిమెల్లిగా సూర్యుడు కొన్ని ప్రాంతాల్లో ప్రారంభమవుతాడు. రేపటి నుంచి సూర్యుడు అయితే మనకి ఎక్కువ ప్రదేశాల్లో ఫుల్ ఫ్లెడ్జ్డ్గా తెలంగాణ రాష్ట్రంలో కూడా సూర్యుడిని మనం చూడటానికి అవకాశాలు అయితే ప్రస్తుతం వాతావరణ పరిస్థితులు అయితే ఉంది. కాబట్టి ఓవరాల్గా గడిచిన నలభై ఎనిమిది గంటలుగా తెలంగాణ రాష్ట్రంలో హైదరాబాద్ నగరంలో చాలా చోట్ల మోస్తరు వర్షాలు, చిరుజల్లులు కొనసాగుతున్నాయి. చల్లటి వాతావరణం కొనసాగుతుంది. హైదరాబాద్ నగర వ్యాప్తంగా కూడా మరొక ఇరవై నాలుగు గంటల వరకు ఆ వాతావరణం ఉంటుంది. ఈ రోజు మెల్లిమెల్లిగా సూర్యుడు ప్రారంభమవుతాడు. రేపటి నుంచి ఫుల్ ఫ్లెడ్జ్డ్గా ఇరవై ఎనిమిదో తారీఖు నుంచి హైదరాబాద్ నగరంలో కూడా సూర్యుని చూడటానికి అవకాశాలు అయితే ప్రస్తుతం వాతావరణ పరిస్థితిలో ఉంది. కాబట్టి ఓవరాల్గా మనం చూసుకుంటే ఇటు ఉమ్మడి ఖమ్మం కానీ, నల్గొండ కానీ, హైదరాబాద్, కరీంనగర్, వరంగల్, నిజామాబాద్, మెదక్, ఆదిలాబాద్, రంగారెడ్డి జిల్లాల వ్యాప్తంగా కూడా ఈ రోజు కూడా అక్కడక్కడ చెదురుమదురుగా తేలికపాటి జల్లుల నుంచి మోస్తరు వర్షాలు ఉండే అవకాశాలు, సూచనలు అయితే ఉన్నాయి. అలాగే కొన్ని ప్రాంతాల్లో మెల్లిమెల్లిగా ఈ రోజు నుంచి సూర్యుడు ప్రారంభమవుతాడు. రేపటి నుంచి ఫుల్ ఫ్లెడ్జ్డ్ సూర్యుడిని అయితే మనం తెలంగాణ రాష్ట్రంలో కూడా చూడటానికి అవకాశాలు అయితే ప్రస్తుతం వాతావరణ పరిస్థితిలో ఉంది. ఇది ఓవరాల్గా ఈరోజు ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణ రాష్ట్ర వాతావరణ పరిస్థితి. ముఖ్యంగా మనం చూసుకుంటే ఈరోజు తిరుపతి కానీ, నెల్లూరు, అలాగే ముఖ్యంగా మనం చూసుకుంటే ఏదైతే ఇటు కడప దగ్గరలో ఉన్న కొన్ని ప్రాంతాలు, కడప జిల్లా కానీ, అన్నమయ్య కానీ, చిత్తూరు జిల్లా, ఈ జిల్లాల్లో మోస్తరు నుండి భారీ వర్షాలు, ఒకటి రెండు చోట్ల కొంచెం విస్తారంగా వర్షాలు. మిగిలిన ప్రాంతాలు ఏపీ తెలంగాణలో ముఖ్యంగా మనం చూసుకుంటే తెలంగాణ, అలాగే రాయలసీమ, దక్షిణ కోస్తాలో అక్కడక్కడ తేలికపాటి జల్లు నుంచి మోస్తరు వర్షాలు. ఉత్తరాంధ్ర, మధ్యాంధ్ర జిల్లాలో దాదాపు వర్షాలు తగ్గుముఖం పట్టి మెల్లిమెల్లిగా సూర్యుడు ప్రారంభమయ్యే సూచనలు, అవకాశాలు అయితే ఉన్నాయి. రేపటి నుంచి ఫుల్ ఫ్లెడ్జ్డ్ వర్షాలు అయితే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి పూర్తిగా తగ్గుముఖం పడతాయి. ఎలాంటి వర్షాల ముప్పు అయితే రేపటి నుంచి అయితే లేదు. దాని గురించి మీకు ఆల్రెడీ ఇప్పటికే పది రోజుల నుంచి చెప్తున్నాను. ఇరవై ఎనిమిదో తారీఖు నుంచి ఫుల్ ఫ్లెడ్జ్డ్గా వర్షాలు తగ్గుముఖం పడతాయి. ఒక వారం పది రోజుల వరకు తక్కువ వర్షాలు ఉంటాయని, దాదాపు జనవరి ఆరు ఏడు వరకు కూడా తక్కువ వర్షాలు ఉండే అవకాశాలు అయితే ఉన్నాయి. ఇరవై ఏడో తారీఖు ఈ రోజు ఏర్పడుతున్న అల్పపీడనం ప్రమాదం మాత్రం ముఖ్యంగా చెన్నైతో పాటుగా శ్రీలంక దేశానికి అయితే ఉంది. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఎలాంటి ముప్పు అయితే రానున్న అల్పపీడనం అంటే ప్రస్తుతం ఈ రోజు ఏర్పడుతున్న అల్పపీడనం ప్రభావంతో అయితే లేదు. కాబట్టి ఓవరాల్గా మనకి అల్పపీడనం ప్రభావంతో కురవబోయే వర్షాలు ఈ రోజుతోని చివరిగా ఉండబోతున్నాయి. కాబట్టి అందరూ కూడా వర్షాకాలానికి దాదాపు ఇప్పటికే వర్షాకాలం ముగిసిపోయింది. అయినప్పటికీ కూడా వర్షాలకు ముగింపు ఈ సంవత్సరం ఈ రోజుతో పలకబోతున్నాం. కాబట్టి వర్షాలకి చివరి రోజు ఈ రోజు మాత్రమే. కాబట్టి ముఖ్యంగా వర్షాలకు చివరి రోజు రెండు వేల ఇరవై నాలుగులో ఏదైనా ఉంది అంటే ఈ రోజే.
కాబట్టి ప్రస్తుతానికైతే తెలంగాణ రాష్ట్రం అలాగే ముఖ్యంగా రాయలసీమ దక్షిణ కోస్తాలో చల్లటి వాతావరణం ఈ రోజు కూడా ఉంటుంది. మెల్లిమెల్లిగా సూర్యుడు ప్రారంభమవుతాడు. ఉత్తరాంధ్ర మధ్యాంధ్ర జిల్లాల్లో సూర్యుడు ప్రారంభమయ్యే సూచనలు అయితే ఉన్నాయి. ఈ వర్షాల గురించి మనము ముఖ్యంగా డిసెంబర్ పదిహేడో తారీఖు అప్డేట్ అయితే ఇవ్వడం అయితే జరిగింది. మనం పది రోజుల క్రితం అప్డేట్ ఇచ్చిన విధంగానే ప్రస్తుతం గత నాలుగైదు రోజులుగా ఏపీ వ్యాప్తంగా కూడా చిరాకు పుట్టించిన ముసురు వాతావరణం విముక్తి రేపటితో అయితే కలగబోతుంది. నాపై మీరు కురిపిస్తున్న అభిమానానికి, మన ఛానల్పై మీరు చూపిస్తున్న ఆదరణకు నా హృదయపూర్వక కృతజ్ఞతలు. మన ఛానల్ని మొదటిసారి చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వెదర్ రిలేటెడ్ అప్డేట్స్ కోసం తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే మన ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే మన ఛానల్ వచ్చే వెదర్ అప్డేట్స్ కానీ ఇన్ఫర్మేషన్ కానీ మీకు త్వరగా వేగంగా వచ్చే అవకాశం అయితే ఉంది. Thank you అండి.